అందరికీ నమస్తే అండి. రాజకీయాల్లో అకౌంటబిలిటీ అండ్ ట్రాన్స్పరెన్సీ కావాలి, జవాబుదారీతనం, పారదర్శకత. రాజకీయ నాయకుల్లో ప్రజలంటే భయం ఉండాలి, భక్తి ఉండాలి, ప్రజల పట్ల బాధ్యత ఉండాలి. ఇవన్నీ ఉండాలి అంటే కొంత చెత్తను బయటకు తరిమేయాలి. ఆ చెత్తలో మెయిన్ ఏంటంటే సోషల్ మీడియాలో ఫేక్ పోస్టింగ్స్, సోషల్ మీడియాలో మార్ఫింగ్ పోస్టులు. కేవలం వైసీపీకే పరిమితం అవ్వలేదు, తెలుగుదేశం పార్టీలో కూడా ఇటువంటి చెత్త పోస్టింగులు చేసేవాళ్ళు ఉన్నారు. వాళ్ళను కూడా ఏరివేయాలి. ఇప్పుడు ఏదో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన భాస్కర్ రెడ్డిని మూడు రోజుల కిందట అరెస్ట్ చేశారు కదా, అతను లండన్లో ఉంటాడు. దాదాపుగా ఎయిట్ ఇయర్స్ నుంచి అతను లండన్లోనే ఉంటాడు భాస్కర్ రెడ్డి, మాలపాటి భాస్కర్ రెడ్డి. అతనికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే విపరీతమైన అభిమానం. తనకు అభిమానం ఉంటే చూడండి, ఆయన డాక్టర్ చింత, ఆయన పేరు గుర్తు రావట్లేదు, చింతా ప్రతాప్ రెడ్డి అనుకుంటా కదా, ఆయన మంచి మంచి వీడియోస్ చేస్తుంటారు, అనాలిసిస్ చేస్తుంటారు. అంటే పేరు సడన్గా గుర్తు రాలేదు, మేబీ సబ్జెక్ట్ టు కరెక్షన్. ఆయన ఒక డాక్టర్, ఆయన కూడా విదేశాల్లో ఉంటారు. ఆయన సబ్జెక్ట్ మాట్లాడతాడు, బూతులు మాట్లాడ్డు, ఆయన వల్గారిటీ ఉండదు, అసభ్యం ఉండదు. ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమాని, జగన్మోహన్ రెడ్డి గారి అభిమాని, పాయింట్ టు పాయింట్ మాట్లాడతారు, కూటమి తప్పులను ఎత్తి చూపుతారు. సో ఆయన తన అభిమానాన్ని అలా చాటుకుంటారు, అది తప్పులేదు, అలా చేయడం తప్పు కాదు. పార్టీ తరపున ఏం మాట్లాడినా తప్పులేదు. ఈవెన్ కల్లం హరికృష్ణారెడ్డి, ఆయన కూడా వైసీపీ అభిమాని, జగన్మోహన్ రెడ్డి గారి అభిమాని. సో ఆయన మాట్లాడేది కూడా బాగుంటుంది. ఆయన ఒక పార్టీ అభిమానిగా ఆయన మాట్లాడిన మాటలు మాట్లాడతాడు. అలా ఆ పార్టీలో వాయిస్ వినిపించడం తప్పు కాదు, ఎందుకంటే అటువంటి వాళ్ళు ఉండాలి. ప్రభుత్వాలు భయంగా ఉండాలంటే, ప్రభుత్వాలు జాగ్రత్తగా పనిచేయాలంటే అటువంటి వాళ్ళు గట్టిగా తగులుకోవడంలో తప్పు లేదు. అయితే ఫేక్ పోస్టింగ్లు చేస్తారు, మార్ఫింగ్లు, ఎడిటింగ్లు చేస్తారు కదా, వీళ్ళను మనం ఎంకరేజ్ చేయకూడదు. వాళ్ళు ఏ పార్టీలో ఉన్నా సరే, ఈవెన్ కూటమి వాళ్ళు పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, లోకేష్ గారు, చంద్రబాబు గారు, ఏదో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మీద పడ్డం కాదు, భాస్కర్ రెడ్డి లాంటి వాళ్ళ మీద పడ్డం కాదు, వాళ్ళ పార్టీలో ఉన్న వాళ్ళని కూడా ఏరివేయండి. ఎందుకంటే టీడీపీ సోషల్ మీడియా వల్ల కూడా కొంతమంది భారతీ గారి మీద అండ్ జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి, అవినాష్ రెడ్డి గారికి సంబంధించి చెత్త పోస్టులు పెట్టారు ఒకప్పుడు. ఈవెన్ ఇప్పటికీ కొంతమంది పెడుతున్నారు, వాళ్ళని కూడా ఏరివేయండి, ఆ కల్చర్ వద్దు. సో ఇక్కడ వైసీపీలో కొంచెం ఆ కల్చర్ ఎక్కువ, ఒక ఆకు ఎక్కువ. తెలుగుదేశం పార్టీలో ఒక యాభై మంది ఉంటే వైసీపీలో ఒక వంద మంది ఉంటారనమాట. సో వాళ్ళు ఏంటంటే పార్టీ సెంట్రల్ ఆఫీస్లో ఈ ఫేక్ పోస్టింగ్లు ఇవన్నీ కూడా తయారవుతాయి. పార్టీ సెంట్రల్ ఆఫీస్లో సోషల్ మీడియా వింగ్ ఉంటుంది. ఆ సోషల్ మీడియాకి కొంతమంది అబ్జర్వర్లు ఉంటారు. వాళ్ళు మైండ్కి వచ్చిన ఒక దుర్మార్గపు దరిద్రగొట్టు ఆలోచనని ఒక ఎడిటింగు, మార్ఫింగ్ రూపంలో తయారు చేసి వాళ్ళ పార్టీ వాళ్ళకు పంపిస్తారు. విదేశాల్లో వాళ్ళ పార్టీ కార్యకర్తలు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు పంపించి వాళ్ళ ద్వారా వాళ్ళ ఐడీల ద్వారా పోస్ట్ చేపించి ఇక్కడ వైరల్ చేస్తారు.
సో వాళ్ళు విదేశాల్లో ఉంటారు కాబట్టి దొరకరు కదా, అక్కడ చట్టాలు వేరు. ఏమైనా కేసు నమోదు చేస్తే అక్కడ చట్టాల ప్రకారం నమోదు చేయాలి. పోనీ వాళ్ళని అక్కడ నుంచి తీసుకురావడానికి ఇక్కడ కేసు పెట్టి వాళ్ళని అక్కడ నుంచి తీసుకురావాలి అంటే అంత సో సీన్ ఉండదు, చట్టాలు ఒప్పుకోవు, అంత ఖర్చును వీళ్ళు భరించలేరు. సో అందుకని వాళ్ళు కూడా పోస్ట్ చేసి ఇండియా రానంత వరకు సేఫ్. ఎప్పుడైతే ఇండియా వస్తారో ఎప్పుడైతే ఎప్పుడైతే ఇండియా వస్తారో అప్పుడు దొరికిపోతారు కదా. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు గుంటూరు జిల్లాకు చెందిన యశస్వి, పేరు నాకు కరెక్ట్గా గుర్తులేదు, యశ్వంతో యశస్వినో సంథింగ్ ఇలాగే వస్తుంది. అతను అలాగే, అతను ఒక ఎన్ఆర్ఐ, తెలుగుదేశం పార్టీ అభిమాని. అతను లండన్ నుంచో యూఎస్ నుంచో ఇండియాకు వచ్చాడని అతను అరెస్ట్ చేశారు, ఇబ్బంది పెట్టారు. సేమ్ ఇప్పుడు అంతకు మించి భాస్కర్ రెడ్డి గారు వాళ్ళ తండ్రి అంత్యక్రియలకు వచ్చాడు. తండ్రి అంత్యక్రియలు అయిపోయిన తర్వాత సమ్ మెడికల్ టెస్టుల కోసం ఎక్కడికో వెళ్ళినప్పుడు అక్కడ పోలీసులు గుర్తించి అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేస్తే అతను అతను ఇచ్చిన వాంగ్మూలం, అతను రిమాండ్ రిపోర్ట్లో పోలీసులు పేర్కొన్న అంశాలు చాలా షాకింగ్గా ఉన్నాయి. విదేశాల్లో ఉన్న ఆయనకు కూడా పార్టీ సెంట్రల్ ఆఫీస్ నుంచే కంటెంట్ వెళ్తుంది, పార్టీ సెంట్రల్ ఆఫీస్లో తయారు చేసిన ఎడిటింగ్ ఫోటోలే వెళ్తాయి. అంటే వీళ్ళు ఇక్కడ తయారు చేసి, యాక్చువల్లీ వైసీపీ వాళ్ళు ఎంత పకడ్బందీగా ఉన్నారంటే, వాళ్ళకి బెంగళూరులో ఒక టీం ఉంది, హైదరాబాద్లో ఒక టీం ఉంది, అమరావతి తాడేపల్లిలో ఒక టీం ఉంది. తాడేపల్లిలో ఉన్న టీం ప్రొఫెషనల్గా కాస్త జాగ్రత్తగా ఉంటారు, కానీ హైదరాబాదు బెంగళూరులో ఉన్న టీం వాళ్ళు మాత్రం వికృతంగా వెళ్తారు. వాళ్ళు అక్కడ నుంచి తయారు చేసి విదేశాల్లో ఉన్న వాళ్ళకి పంపిస్తారు. విదేశాల్లో ఉన్న వాళ్ళు దాన్ని పోస్ట్ చేశారు చేస్తారు. వాళ్ళ ఐడితో పోస్ట్ చేసిన తర్వాత వీళ్ళు దాన్ని వైరల్ చేస్తారు. పోలీసులు దాన్ని ఐపీ అడ్రస్ కనుక్కుందామన్నా విదేశాల్లో ఉంటుందన్నమాట, దొరకరన్నమాట. అలా సేఫ్గా ఉండాలని చూస్తారు. ఇలా చేసినప్పటికీ మార్ఫింగ్ ఫోటోలు ఏంటండి, ఆ పవన్ కళ్యాణ్ గారి మీద, లోకేష్ గారి మీద ఎంత వరస్ట్గా పెట్టాడు తెలుసా ఈ భాస్కర్ రెడ్డి. పార్టీ అంటే అభిమానం ఉండొచ్చండి, లేదా టీడీపీ అంటే వ్యతిరేకత ఉండొచ్చండి, కానీ అది పాయింట్ మీద ఉండాలి, సబ్జెక్ట్ మీద ఉండాలి. అది ప్రజలకి ఉపయోగం, మీ పార్టీకి కూడా ఉపయోగం, మీకు కూడా ఉపయోగం. Thank you.